చూడండి, ఈరోజైతే మక్క గారెలు చేసుకుందాము. మక్క గారెలకైతే ఇక కావాల్సిన పదార్థాలండి. ఇక మక్కలు, ఇక పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలండి. 4 ఎల్లిగడ్డలు తీసుకొని ఒలిసినండి. ఇక ఉప్పు తగినంత. ఇవైతే ఇక మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందామండి. ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. ఇక ఉప్పు అండి. ఇక మిక్సీ పట్టుకుందాం వీటిని అయితే. చూడండి, ఇక మక్కలు అయితే ఇట్లా పేస్ట్గా పట్టుకున్నా. ఇక ఇలా కలుపుకోవడానికి అయితే స్పూన్నర జీలకర్ర తీసుకొని ఇక కొంచెం ముక్కలు ముక్కలుగా అయితే దంచుకుందాం, జీలకర్ర స్మెల్ రావడానికి. చూడండి, ఇక చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇక జీలకర్ర ఇట్లా దంచుకున్నాము. ఇలా కలుపుకుందామండి. చూడండి, ఇక ఆయిల్ వేడెక్కినాకనైతే ఇట్లా వేసుకోవాలి, మెల్లగా వేసుకోవాలండి. చూడండి, ఇవైతే ఇక బ్రౌన్ కలర్ వచ్చేదాకా నూనెలో అయితే వేయించాలి. చాలా టేస్టీగా ఉంటాయండి మక్క గారెలు అయితే. మా సార్కి ఇష్టం చాలా. ఇక మా సార్ అయితే అన్ని పండుగలు మిస్ అవుతాడండి. ఇక ఇప్పుడైతే ఏమేమి పండుగలకు మిస్ అయ్యిండో ఏంటేంటి అన్నీ అయితే చేసి పెడదాము. నేను ఇక్కడ ఫ్యామిలీని తీసుకొచ్చింది కాబట్టి ఇక మా సార్ ఏంటేంటి పండుగలకు ఏంటి ఏంటి ఐటమ్స్ మిస్ అయిపోయింది అవన్నీ అయితే చేసి ఇస్తాను. పాపం ఇప్పుడైతే రోజు బిజీ అండి, అసలు టైం అయితే ఉంటనే లేదు కొంచెం కూడా. ఇక నాకు ఫీవర్ వచ్చింది, ఇట్లా బ్లడ్ తక్కువైందన్నా ఆయన అయితే వదులుతలేరు. హాస్పిటల్కి నేనే ఒక్కదాన్ని అయితే వెళ్ళడం, చూయించుకొచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఆర్మీ డ్యూటీ అంటేనే ఇంతే అండి, రూల్స్ అంటే రూల్సే ఫాలో కావాలి. చూడండి చూడండి, ఇక బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇక తీసేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి మక్క గారెలు అయితే రెడీ అయినాయి. మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. మా సార్ అయితే వచ్చిండు, ఇక మా పిల్లలు అయితే దీని టేస్ట్ ఎట్లుందో చెప్పమందాము. ఇక వింటే మహాభారతమే వినాలి, తింటే మక్క గారెలే తినాలండి. మీ ఇంట్లో అయితే కంపల్సరీ మక్క గారెలు అయితే చేసుకోండి. మా సార్కి అయితే ఇష్టమని మక్క గారెలు అయితే రెడీ చేసిన ఈరోజు. మక్క గారెలు టేస్ట్ ఎట్లున్నాయి, టేస్ట్ చూసి చెప్పు.
సూపర్ అంటండి.